హాయ్ హలో, నేను మీ చిన్ని. ఈరోజు ఒక డిఫరెంట్ రెసిపీని అయితే చేయబోతున్నా. మరీ అంత డిఫరెంట్ ఏం కాదండి, జనరల్గా అందరికీ తెలిసే ఉంటుంది. రెండు గరిటెల దోశల పిండి తీసుకొని అందుట్లో రెండు నుంచి మూడు స్పూన్ల రాగి పిండిని అయితే కలుపుకున్నా. ఇలా ఉండలు కట్టకుండా చక్కగా మొత్తం దోశల పిండిలాగా మెల్ట్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో, సేమ్ మన దోశల పిండిలాగే ఉంది కదా. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని పాన్ బాగా వేడెక్కిన తర్వాత దోశల పిండిలాగా వేసుకొని చక్కగా రౌండ్గా తిప్పుకొని, పిల్లలకైతే ఇది నెయ్యి అప్లై చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యితో చక్కగా అప్లై చేసి రెండు వైపులా రెడ్గా క్రంచీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. పిల్లలకి నార్మల్ దోశ మినపప్పు ఉంటుంది, దాంట్లో రాగి పిండి కలిపితే రెండు కలవడం వల్ల వాళ్ళు ఇంకా హెల్తీగా ఉంటారు, త్వరగా అరిగిపోయిద్ది, అలాగే వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు. సో ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్.